హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నా పాటుకు నేను కాఫీలు దంచుకుంటూ ఉంటే మా ఆయన గబగబా పరిగెట్టి వచ్చి మరీ చెప్పాడనమాట, అక్కడ పుట్టకొక్కులు ఉన్నాయి తవ్వుదాం దా అనేసి అయితే నన్ను తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఇంకా తీరా వెళ్ళి చూస్తే నేను ఫస్ట్ టైం అనమాట పుట్టకొక్కులు ఇలా ఉంటాయని చూడడం, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. ఇంకా ఉన్న 3 కొక్కుల కోసం 6 ఉన్నారనమాట అక్కడ. ఇంకా ఎవరికి దొరికితే వాళ్ళదే అన్నట్టు ఎత్తుక్కుంటున్నారు ఎక్కడున్నాయా అనేసి. బంగారం లాగా ఎవరికి దొరుకుతుందా అని ఎంత ఆత్రంగా ఎత్తుక్కుంటున్నారో చూడండి. నేను ఇంకా ఫాస్ట్ పెట్టాను, కానీ వీళ్ళు నిజంగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడున్నాయి ఏ మూలలు ఉన్నాయా అని తవ్వి తవ్వి చూస్తున్నారు అనమాట. ఇది సీజన్లో దొరికే మంచి ఫుడ్ అనమాట, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ పుట్టకుక్కలు అయితే కొనుక్కొని తిందామన్నా కూడా దొరకదు, ఎవరికి దొరికితే వాళ్ళే అమృతంలా చూసుకొని మరి తింటారు. ఇంకా మాకు దొరికిన 4 కుక్కలతో ఏం కూర వండుకుంటాం అనేసి నేను పట్టుకున్న గుప్పెడు కుక్కలు కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసాను, పోనీలే వాళ్ళైనా మనస్ఫూర్తిగా తింటారు అనేసి. నాకైతే ఫీల్ అనిపించింది, చా పొట్లం కట్టుకొని తిన్నా బాగుంది అనేసి. ఇంకా మా ఆయన వచ్చేసి పోనీలే ఇచ్చేసావు కదా ఇంకెందుకు వాళ్ళు తిననిలే అనేసి చెప్పారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.